నమస్తే, welcome to mini vlogs. అందరికీ ముందుగా అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ స్పెషల్గా నేనైతే ఈరోజు పల్లెటూరు స్టైల్లో fish curry వండుతున్నాను. అది ఎలా వండుతాను అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయిలో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేగినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికే అప్పటికే దంచేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఫిష్లు వేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఇలా వేసుకోవాలి. ఫిషెస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం గంటె పెట్టి కలపెట్టద్దు, ఇలా అనుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. నీస్ కర్రీ కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువనే వేసుకుందాం. ఇప్పుడు మనం చింతపులుసు పోసుకుందాం. దీన్ని మనం గంటతోని కలపకూడదు, ఇలా అనుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను. చిన్నగా ఇలా అనుకోవాలి.
ఆయిల్ అనేది మొత్తం పైకి తేలింది కదా. ఇప్పుడు మనం దీంట్లో మెంతి పొడి అప్పటికప్పుడే వేయించుకోవాలి, ఒక స్పూన్. కొంచెం ధనియాల పౌడర్, చక్కగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ చేపల పులుసు ఇవ్వటికంటే రేపు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుసు మొత్తం మంచిగా దగ్గరికి అయింది కదా, దీన్ని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా, ఫిష్ ముక్క అయితే కొంచెం కూడా ఇరగకుండా అలానే ఉంది. ఇంకొక 2 నిమిషాలు అయితే మన fish curry కూడా రెడీ అయిపోతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా వండి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా ఉడికేసింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా చూడండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. రెండు కాలుతున్నాయి కదా, వేడి వేడి దాంట్లో అస్సలు అర్థం కాదు. చల్లారినాక తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రోజు కంటే ఇంకా రేపు ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.